10వ పీఠమైనటువంటి పురుహూతిక అమ్మవారి ప్రాచీన ఆలయం ఇది. ఒకప్పుడు చాలా భవ్యమైన మందిరంగా విరాజిల్లినటువంటి ఆలయాన్ని ఇలా దండయాత్రల వల్ల జరిగి ఉండొచ్చు, లేదా ప్రకృతి వైపరీత్యాలు, ఉప్పెన, భూకంపం, సునామీ లాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల అయి ఉండొచ్చు. ఆలయం సుమారుగా ఒక 500 ఏళ్ల క్రితం, అంటే 15వ శతాబ్ది అటు ఇటు కాలంలో అయి ఉండొచ్చు. ఆలయం భూస్థాపితం అయిపోయి ప్రధాన విగ్రహం కూడా చాలా ఏళ్ళు నూతిలో ఉండిపోయింది, అది అండర్ గ్రౌండ్లో ఉండిపోయింది. చెక్కతో చేసినటువంటి రూపం, పైన వెండి తొడుగు వేశారు ఈ మధ్యకాలంలో. బేసికల్గా చెక్కతో చేసిన విగ్రహాలే ఉండవు దేశంలో ఒకప్పుడు. ఓ విగ్రహం చెక్కాలి అంటే ఆ స్థపతులను ఉండేవారు. ఈ విశ్వబ్రహ్మల్లో నిర్మాణ ప్రక్రియ చేసేవాళ్ళని స్థపతులు అనేవారు. అనేక సంవత్సరాలు అడవిల్లో గాలించి ఆ వృక్షాలు అన్వేషించి చెట్టు చెట్టుగా ఉండగా ఒక విగ్రహాన్ని చెక్కేవారు. అలాగే మనకి పౌరాణిక నేపథ్యం చూసినా పార్వతీ పరమేశ్వరుల్ని ఆది దంపతులుగా కొలుచుకుంటే ఆ పార్వతీదేవి కంటే కూడా ముందు ఆవిడ ప్రథమ రూపమైనటువంటి సతీదేవి కాలం నాటి పీఠాలు అంటే దాదాపు సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. అలాంటి ఆలయం ఎందుకో పునర్నిర్మాణం చేసుకోలేకపోయింది. 300 ఏళ్ళు సుమారు భూమిలో ఉన్న తర్వాత తీసి చాలా ప్రయత్నాలు చేశారు, కానీ ఎందుకో నిర్మాణం చేపట్టలేకపోయారు. శక్తిపీఠం అనేసరికి ఏదో భయం, ఆ పీఠ భాగం కూడా బయటికి కనిపించిన భాగం అవడం వల్ల అయితేనేమి నిర్మాణ ప్రక్రియ జరగలేదు. అలా ఉండిపోయినప్పటికీ మహామహిమాన్వితమైనటువంటి క్షేత్రం. పీఠము అంటే ఇక్కడ కేంద్ర నాడీ మండలం ఇక్కడే ఉంటుంది. కుండలిని శక్తి ఇక్కడి నుంచే పైకి వెళ్తుంది. మనం చేతికి ఆపరేషన్ చేయాలంటే ఇక్కడ అనస్థీషియా ఇస్తారు. మూలస్థానం ఈ జంక్షన్, ఇది ఈ కేంద్ర నాడీ మండలానికి జంక్షన్. ఆ స్థానం శరీర భాగాలలో మధ్యది, అలాగే సంఖ్యాపరంగా మధ్యది, జియోగ్రఫీ ఆర్డర్ ప్రకారం కూడా మధ్యస్థానంలో ఉన్నటువంటి స్థానం. ఈ ఊరికి కూడా ఈ ఆలయాన్ని బట్టే పీఠ భాగం పడ్డ ప్రదేశం కాబట్టి పీఠికాపురము అని పేరు వచ్చింది. అంత శక్తివంతమైనటువంటి ఆలయం పిఠాపురం పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి శిష్టకరణాల వీధిలో వెలిసినటువంటి క్షేత్రాన్ని దర్శించుకుని ధర్మబద్ధమైనటువంటి మీ కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమో పురుహూతిక మాత్రే.